Butterfly, butterfly, where are you going?
ఆహా.
Who's in the garden? Dancing, dancing, witty, witty, butterfly, lolly, lolly, butterfly.
బుడిబుడి అడుగులు వేస్తూ వచ్చి రాని మాటలతో అల్లరి చేస్తూ చూడగానే ముద్దొస్తున్న ఈ పాప ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటున్న వయసులోనే శ్లోకాలు, అక్షరాలు పొల్లుపోకుండా చెబుతుంది. అంతేకాకుండా తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్, కన్నడ వంటి భాషలలో ఉన్న రైమ్స్ని కూడా అలవోకగా చెబుతూ ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
Revanth Reddy,
Revanth okay.
Reddy,
మరి మన IT మంత్రి ఎవరు?
Sita Babu,
ఇంకా ఏపీ సీఎం, ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరు?
Chandra Babu,
అటు చూడు. మన పిఎం ఎవరు? మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు?
Modi తాత,
Ten rupees hundred rupees note పైన ఏ తాతయ్య ఉంటాడు తల్లి?
గాంధీ తాత.
గాంధీ తాతనా? మనం ఎక్కడ ఉంటాం? మన మనం ఎక్కడ ఉంటాం చెప్పు.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన శ్రీనివాస్ రజిత దంపతుల కూతురు శర్వాణి శ్రీ శ్రీనివాస్. ఈ పాపకి ప్రస్తుతం మూడేళ్ల వయసు మాత్రమే. ఇంకా స్కూల్కు వెళ్ళే వయసు కూడా రాలేదు. ఇప్పుడిప్పుడే బుల్లి బుల్లి మాటలతో అల్లరి చేసే వయసులోనే శ్లోకాలు పొల్లు పోకుండా చెబుతూ ఆశ్చర్యానికి గురిచేస్తూ పలువురిని అబ్బురపరుస్తుంది చిన్నారి. ఒక శ్లోకాలు మాత్రమే కాకుండా నాలుగు భాషలలో రైమ్స్, సినిమా పాటలు, వివిధ అంశాల్లో ప్రముఖుల పేర్లు చెబుతూ ఆకట్టుకుంటుంది.
మిదామయే సుగంధిం బుద్ధి వర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ ముచ్చేరుముచి ఇమాముతాడ్.
చెప్పు.
ఏది నన్ని నందిత మేదిని విశ్వ విరోధిని నందనుతే గిరివరవిన్నై రోగిణి వాగిని విశ్వవిరాకిని రిచ్చనుతే రుచాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఓం సరస్వతి.
శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సత్య రామ తత్తుల్యం రామ రామ వరాననే.
ఓకే, అటు చూడు.
సుగుణాం భరధర విష్ణుం శశివరం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేతే సర్వ విఘ్నోపశాంతయే.
శర్వాణిశ్రీ జ్ఞాపక శక్తిని చూసి ఆశ్చర్యానికి గురయ్యామని తల్లిదండ్రులు అన్నారు. ఏదైనా సరే ఒక్కసారి వింటే వెంటనే వాటిని నేర్చుకోవడం ఆమెలోని ప్రత్యేకత అని వారు తెలిపారు. శర్వాణిశ్రీ ప్రతిభను మరింత ప్రోత్సాహం అందిస్తూ పరుభాషలోని పద్యాలు వంటివి కూడా నేర్పిస్తూ వస్తున్నామని తల్లి రజిత తెలిపింది.
మా పాప పేరు శర్వాణి శ్రీ శ్రీనివాస్, మా హస్బెండ్ పేరు శ్రీనివాస్, నా పేరు రజిత. మేము గోదావరిఖనిలో ఉంటున్నామండి, బస్ స్టాండ్ కాలనీలో. ఇప్పుడు త్రీ ఇయర్స్ మా పాపకి. టూ ఇయర్స్ లోపే థర్టీన్ ఫోర్టీన్ శ్లోకాస్ వచ్చు.
థర్టీన్ వచ్చు, ఇంకో వన్ కొత్త నేర్చుకుంది ఇప్పుడు. ఆ తర్వాత నార్మల్ గా షార్ట్స్ లో వస్తాయి కదా rhymes, English rhymes A to Z కూడా వచ్చు టూ ఇయర్స్ లోపే. ఇప్పుడు సాంగ్స్ పాడుతుంది, ఆ, అన్ని బాగానే పాడుతుంది. శ్లోకాలు, సాంగ్స్, ఆ ఫిల్మ్ సాంగ్స్, ఆ తమిళ్వి ఉంటాయి కదా, లాంగ్వేజ్ తోటి ఏం సంబంధం లేకుండా అవి కూడా పాడుతుంది. అంటే శ్లోకాలు నేర్పించాలని నాకు ఫస్ట్ నుంచే దైవభక్తి ఉంది కొంచెము. ఆ అట్లనే శ్లోకాలు నేను నేను పాడుతా ఉంటే తను కూడా విని నేర్చుకునేది. అంటే గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువ ఉంది తనకు. Two three times two three days normal గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజ చేసినప్పుడు నేను పాడుతూ ఉంటే తను పాడుకొని త్రీ ఫోర్ డేస్ లో నేర్చేసుకునేది. ఇప్పుడైతే తొందర వన్ డేలోనే వన్ డేలోనే నేర్చేసుకుంటది. ఆ దేవుని భక్తి అయితే బాగుంది తనకు కూడా.
భవిష్యత్తులో తన టాలెంట్కు అనుగుణంగా గుర్తింపు తెచ్చే విధంగా పలు అంశాలపై అవగాహన చేస్తామని తల్లిదండ్రులు తెలిపారు.